వీటికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితిని మెరుగుపరచాలనే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది ఎనిమిది నెలల సమయం అయింది అధికారంలోకి వచ్చి వాస్తవంగా ఆనాడు మనం మన తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి మనం రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత పెద్ద పెద్దలు రెడ్డి గారు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా గురుకులాలు ప్రారంభించుకున్నాం కానీ పాఠశాలగా స్థలాలు కేటాయించుకోలేదు లేకపోతే ఇంకా అనేక రకాలు ఉన్నాయి అంశాలని పక్కన పెడితే ఆఖరి మెస్ ఛార్జీలు కూడా గ్రీన్ ఛానల్ నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి సార్ మెస్ ఛార్జీలను కూడా మనం ఇవ్వకపోవడం కావచ్చు అంటే మనంగా మనకంటే ముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో పెండింగ్ తోటి ఇవన్నీ ఇబ్బందులు జరిగినాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ఆ అంశాల జోలికి పోకుండా దయచేసి మీరు ఇప్పటికీ ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటుగా చారిత్రాత్మకమైనటువంటి ముప్పై ఐదు గురుకులాలు రాష్ట్రంలో ఉన్నాయి ఈ ముప్పై ఐదు గురుకులాల లోపల చదువుకున్నటువంటి చాలామంది పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు రియల్ ఇలా తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు ఇటువంటి స్కూల్ నుంచే అయినారు ఈ పాఠశాలలు అన్నిటికీ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి బుర్రా వెంకటేశ్వర్ గారు కూడా ఇటువంటి స్కూల్ నుంచి బయటకు వచ్చిన ఆయన ఆర్థిక శాఖ మంత్రి గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు గారు కూడా ఇటువంటి స్కూల్ నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తి వారు వేరెక్కరించో ఉత్పత్తి కాలేదు ఇటువంటి పాఠశాలలో చదువుకొని బయటకు వచ్చినారు మారుతున్న కాలానికి అనుగుణంగా వీటికి సంబంధించి చాలా ముప్పై నలభై సంవత్సరాల కింద నిర్మించినటువంటి స్థలాలు ప్రాంతాల వల్ల కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాల్సిన అవసరం ఉంది మరి ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వెంటనే దీనికే కాకుండా సార్ మీరు ఆల్రెడీ వీటి పట్ల కన్సర్ట్ ఉన్నారు నేను కూడా ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నాను మీరు ఆర్థిక శాఖ తరఫున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జనరల్ గురుకులాలన్నిటి కూడా మెచ్చార్జీలు ఇష్యూ కావచ్చు పెంచడానికి సంబంధించి కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవనాల నిర్మాణానికి సంబంధించి ఇటువంటి ఫర్నిచర్ ఏదైతే బెడ్స్ కానీ లేకపోతే డైనింగ్ టేబుల్స్ కావచ్చు కిచెన్ కావచ్చు టాయిలెట్స్ కావచ్చు వాటి అన్నిటికీ సంబంధించి ఇప్పటికీ అనేక సందర్భాల లోపల సమావేశాలు ఏర్పాటు చేసినారు ఆ సమావేశంలో అనేక సందర్భాలు చర్చ జరిగినా మీ అందరికీ తెలుసు కొన్ని ఇచ్చినటువంటి అంశాల లోపల పేదలకు ఇచ్చిన అంశాలు జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగా ఇది కూడా మాడిఫికేషన్ కొత్తగా స్కూల్స్ నిర్మాణానికి సంబంధించిన నిధులు కేటాయించడం జరిగింది మొట్టమొదటిసారిగా అన్ని శాఖలకు సంబంధించి ఎక్కువ విద్యాశాఖకు సంక్షేమాన్ని కూడా నిధులు కేటాయించినారు ఆలస్యం జరిగింది ఈ సంఘటన దురదృష్ట సంఘటన ఎవరు కూడా దీనికి ఊహించింది కాదు దీనికి తప్పకుండా అందరూ మనందరం కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యులమే ఎందుకంటే ఎవరిని ఎవరు కిట్టపరచుకున్న ఇటువంటి ఈ సంఘటనలలో ఈ సమయంలో మనం అందరం కూడా పరివర్తన తెచ్చుకొని మన దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో దయచేసి నేను గురుకులా కావచ్చు ఎవరికి నియోజకవర్గంలో ఉంటే గురుకులకు సంబంధించిన ఆ ఏరియాలో ఉండేటువంటి అందరూ కూడా ఒక అడ్వైజరీ కమిటీ ఎట్లయితే మనం స్కూల్స్కు అమ్మ ఆదర్శ పాఠశాల నేర్చమో ఇక్కడ నుంచి కూడా పేరెంట్స్ కమిటీ అంటామా లేకపోతే ఇంకొకటి రోజు అబ్జర్వేషన్ ఇటు ఆల్రెడీ ఫుడ్ క్వాలిటీ కావచ్చు లేకపోతే మీరు అన్నట్టుగా సెక్యూరిటీ స్పెసిఫికేషన్స్ కావచ్చు లేకపోతే ఏదైనా ఇటువంటి ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్కి సంబంధించిన అడ్వైజర్ మూడు ప్రధాన ఒకటి సెక్యూరిటీ రెండేమో ఫుడ్కు సంబంధించిన క్వాలిటీ మూడు ఏదైనా ఆపద వచ్చినప్పుడు అడ్మిషన్ హాస్టల్ ప్ర హాస్పిటల్ ప్రకారంగా ఉండడానికి కొరకు సంబంధించిన అంశాల మీద మీరు కూడా ఎందుకంటే క్షేత్ర స్థాయి నుంచి వాళ్ళ మీరు ఇంత కన్సర్న్ ఉంది కాబట్టి నిన్న వెంటనే ఇక్కడికి రావాలని ఆలోచన జరుగుతున్నారు ఎటువంటి ఎన్ని పనులున్నా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఖమ్మం నుంచి ఇమీడియట్గా వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా మీకు ధన్యవాదాలు దీని ద్వారా ఈ యొక్క ఎప్పుడైనా ఒక మార్పు జరగడానికి కొంత కారణం కావాలనుకుంటున్న ఇటువంటిది తల్లిదండ్రుల బాధ అని అర్థం చేసుకొని వాళ్ళకు సంబంధించి అండగా ఉండే విషయంలోపల ప్రభుత్వం సానుకూలంగా దాని తర్వాత మరి మార్పు మార్పు రాష్ట్రంలో మార్పు స్టార్ట్ అయింది ఈ స్కూళ్ళల్లో కూడా మార్పు జరిగి మళ్ళీ ఏనాడైతే పాఠశాల లోపల ఇటువంటి చదువుకున్న దగ్గర నుంచి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారో మీరు చేసేటువంటి మార్పుతోటి సహకారంతో మళ్ళీ అటువంటి దిశ లోపల ఇప్పుడు కూడా సరే ఈ స్కూల్స్లలో ఎంట్రెన్స్ టెస్టు అడ్మిషన్ అంటే అంత ఈజీ కాదు చాలా పెద్ద టెస్ట్ రాసిన తర్వాతనే పిల్లలు తల్లిదండ్రులు ప్రిపేర్ చేస్తారు ఎగ్జామ్కు ప్రిపేర్ చేసిన తర్వాత అడ్మిషన్ జరిగే ఒక క్వాలిటీ ఉన్నటువంటి పాఠశాల లోపల వసతుల సౌకర్యం విషయంకి వచ్చినప్పటికీ మీరు ప్రతి ఈ ముప్పై ఐదు గురుకులాలతో పాటుగా మిగతా వాటి అన్నిటి కూడా జిల్లా కలెక్టర్లను బాధ్యతం చేసి దానికి సంబంధించి ఒక కమిటీగా చేసి వసతుల విషయంలోపల నివేదిక ఇప్పించుకొని నిధులలో ఏమీ లేకుండా వాటికి ప్రత్యేకంగా ఇచ్చి భవిష్యత్తులో కూడా ఈ యొక్క మెచ్చార్జీలకు సంబంధించిన విషయంలోపల కూడా ఇక్కడ కూడా ఎందుకంటే మెచ్చార్జీలు ఛార్జీలు రెండు మూడేళ్ళు గతంలో ప్రభుత్వానికి బిల్ పెండింగ్స్ దాంతో క్వాలిటీ ఫుడ్ సప్లై చేయలేకపోయిన కాంట్రాక్టర్ కూడా మనం ఏమన్నా కూడా మాకు బిల్లులు రాలేదనేది చాలా పెద్దగా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి మీరు స్ట్రీఫై చేస్తున్నప్పటికీ కూడా ఇది ఒక ఈ పిల్లలకు చదువుకునేటువంటి ఫుడ్కు సంబంధించిన విషయం లోపల ఎక్కడ కూడా ఆటంకం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ యొక్క సంఘటన పట్ల అందరం కూడా ప్రభుత్వం మొత్తం విచారం వ్యక్తం చేస్తుందమ్మా అందుకే తవ్వ గౌరవం ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు లేరు బయట విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి వారు కూడా మరి ఉప ముఖ్యమంత్రి గారితో ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులతోటి మాట్లాడడం జరిగింది ఈరోజు మా అందరి యొక్క ఆకాంక్ష బాగుండాలి చదువుకోవాలి దేశ భవిష్యత్తుకు సంబంధించిన పునాది లాంటి అందరు పిల్లలు బాగుండాలని కోరుకుంటాం తప్ప ఎవరు కూడా ఇక్కడ కావాల్సుకొని నిర్లక్ష్యం చేసింది కాదు లేకపోతే మా దృష్టికి వచ్చిన తర్వాత కూడా మేము దాన్నిదో పట్టించుకోవాలన్నటువంటి పరిస్థితి కాదు ఏది ఏమైనా కూడా తప్పకుండా భవిష్యత్తులో అటువంటి సమస్యలు రాకుండా చూస్తాం మేము పది సంవత్సరాల లోపల జరిగే ఈ పాఠశాలలన్నీ బాగా గొప్పగా మార్పు జరిగినాయి అనుకున్నాం జరగకుండా ఇప్పుడు జరిపే బాధ్యత మాకుంది కాబట్టి వాటిని తప్పకుండా మార్పు చేసి మేము అందరూ కూడా మార్గదర్శకత్వం ఉంటాం అనేటువంటి మాట మనవి చేస్తూ దయచేసి అందరూ కూడా సహకరించండి ఈ సంఘటన ఎటువంటి రాజకీయాల సంబంధం కాదు దీని మీద ఎవరు కొంత కంప్లీట్లు కొంత విమర్శలు చేసి అటువంటి ఆలోచన చేసేటువంటి పరిస్థితి దయచేసి వద్దు ఎలా వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు రండి మీరు కూడా ఈ నిర్మాణం లోపల వీటిని బాగు చేయడానికి సహకరించే ప్రయత్నం చేయండి తప్ప దీన్ని కూడా రాజకీయ